అనప గింజలే తెలివు అని అంటారు. మా రాయలసీమ వాళ్ళకు వీటి గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. వీటినే అనపగింజలు అంటారు. అనపకాయలు వేరు, చిక్కుడుకాయలు వేరు, ఇవి అనపగింజలు. నెక్స్ట్ వీటినంతా నైట్ వలిచేసి నానబెట్టేసి మార్నింగ్ లేసి వలిచేస్తారు. అంటే వాటిని పితికి పప్పు అంటారు, పితికి తీస్తారు కాబట్టి. ఇదైతే నాటి పొప్పాయకాయ. ఇది మామూలుగా నేను చెప్తున్న చుక్క అరటి పండ్లు, మొక్కజొన్న, నేను అనపగింజలు వలిచాను, మామిడికాయ అని చెప్పాను కదా, ఆ రెండింటిని ఇంకా నైట్కు ఒక్క పూట కర్రీ కదా అనేసని ఇదిగోండి నైట్కి ఇలా వండేసుకున్నాను నిన్న నేను ఈ కూరని. చాలా టేస్ట్గా ఉన్నది, చాలా బాగున్నది. వీడియో నేను తీసి పెట్టాను కానీ పోస్ట్ చేయలేదు. ఇప్పుడు ఏదైనా తినాలి అనిపించినందుకు ఇలా బొండాల్లాగా వేసాను అన్నమాట వీటిని దోశ పిండితో. బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, మీకు నచ్చితే. చాలామందికి తెలుసు అనుకుంటున్నా ఇలా వేయడం. ఇవైతే టమాటాలు, పచ్చిమిర్చి వేరే వాళ్ళు పంపించారు మాకు. ఇవి నేను వేసిన దోశ పిండి బోండాలు అన్నమాట.